ఈరోజు దేవుని వాగ్దానము
యిర్మియా గ్రంథము 42వ అధ్యాయము 11, 12 వచనాలు. మీరు బబులోను రాజుకు భయపడుచున్నారు, అతనికి భయపడకుడి. అతని చేతిలో నుండి మిమ్మును తప్పించి మిమ్మును రక్షించుటకు నేను మీకు తోడయ్యున్నాను, అతనికి భయపడకుడి. మరియు అతడు మీ ఎడల జాలిపడి మీ స్వదేశమునకు మిమ్మును పంపునట్లు మీ ఎడల నేనతనికి జాలి పుట్టించెదను. ప్రియ స్నేహితులారా, దేవుని బిడలారా, ప్రతి మానవుడు కూడా ఏదో విధమైన భయము చేత ఇబ్బందులు పడుతూ ఉంటాడు, వేదన చెందుతూ ఉంటాడు, ఆందోళన కలిగి జీవిస్తూ ఉంటాడు. మన శత్రువగు సాతాను మన జీవితంలో అనేక మారులు భయపెడుతూ ఉంటాడు. మనుషుని రూపమే కావచ్చు, ధన రూపమైనా కావచ్చు, క్రియ రూపమైనా కావచ్చు, ఏ రూపమైన చేతనైనను మనకు భయపెడుతూ ఉంటాడు. కాబట్టి మన శత్రువులు మనకు ఎదురుగా కనబడినప్పుడు వారు మనల్ని ప్రేమించినట్లుగా దేవుడు వారి హృదయాన్ని మార్చగలిగిన శక్తిమంతుడు. మనము ఎల్లప్పుడూ ఆత్మీయంగా దేవునితో అంటుకట్టబడిన వారమై ఉన్నట్లయితే మన పక్షాన దేవుడు నీ శత్రువుని మిత్రుడుగా మార్చగలిగిన శక్తిమంతుడు మన దేవుడు. ఆయన యందు భయము భక్తి కలిగి మన జీవితకాలమంతా కూడాను ఆయనను ప్రేమించి లోబడి జీవించినట్లయితే నీ నా జీవితంలో దేవుడు నెమ్మది, ప్రశాంతత, ఆరోగ్యము, ఆశీర్వాదము ఇవ్వగలిగినటువంటి శక్తిమంతుడు. దేవుడి కొన్ని మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.